హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు రెండు మాటలు. ఇప్పటికీ భయపడుతూ స్వేచ్ఛ కోసం పరితపించే ఆడవాళ్లకి సుమారు మూడు వందల సంవత్సరాల క్రితమే ఒక మహిళ చూపించిన తెగువను ఈ వీడియో ద్వారా తెలియజేసే ప్రయత్నం. ఇక రెండవది, మన ఛానల్లో ఇప్పటి వరకు చేసిన వీడియోలలో నాలుగైదు మినహాయించి అన్ని మంచి వీడియోసే చేశాం. కానీ వ్యూస్ ఇప్పటికీ తక్కువగానే వస్తున్నాయి. ఇక ఈ బాధ సరిపోదన్నట్లుగా చాలామంది సలహాలు, ఇలాంటి కంటెంట్లు కాదు ప్రాంక్స్ కానీ మరి ఏదైనా ట్రెండీ కామెడీ ట్రై చేయమని. కానీ నా ఛానల్ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇలాంటి వీడియోస్ ఎక్కువ మందికి చేరువవ్వాలని. నా వీడియోస్లో కొత్త విషయం ఏదైనా మీరు తెలుసుకోవాలనే తపనతో వీడియోస్ చేస్తున్నాను. నా వ్యూయర్స్కి నేను ఒక్కటే విన్నవించుకుంటున్నాను, వీడియో మీకు నచ్చిందా లైక్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒకవేళ వీడియో మీకు నచ్చకపోతే ఇలాంటి వీడియో మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరో ఒకరు ఇష్టపడేవారు ఉంటారు కదా, వారికి షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంగ్లేయుల అరాచకత్వం కారణంగా దేశమంతా అల్లకల్లోలంగా తయారైన రోజులవి. British వారి కుట్రలకు బలవుతూ ఒక్కో రాజు తమ రాజ్యమును కోల్పోతున్న కాలమది. అదే క్రమంలో తమిళనాడులోని మన్నార్ రాజును వధించి ఆంగ్లేయులు శివగంగే రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నారు. ఆ సమయంలో మన్నార్ భార్య కోట నుండి తప్పించుకుంటూ ఒక శపథం చేసింది, తన రాజ్యాన్ని తిరిగి తాను సాధించుకుంటానని. కళ్ల ముందు భర్త చనిపోయాడు. సైన్యం కకావికలమైంది. British వాళ్లు ఆర్కాట్ నవాబు కొడుకు విజృంభిస్తున్న సమయంలో ధైర్యంగా శపథం చేసిన ఆ వీరవనితే Rani velunachiyar. ఈమె జనవరి మూడు పదిహేడు వందల ముప్పైలో జన్మించారు. ఆ సమయంలోనే ఈమె విలువిద్య, గుర్రపు స్వారీ, వలరి, సిలంబం అంటే కర్రసామ వంటి విద్యలలో ఆరితేరారు. తన మాతృభాష తమిళంతో పాటు ఫ్రెంచి, ఆంగ్లము, ఉర్దూ భాషలలో ప్రావీణ్యం పొందారు. తరువాత శివగంగై రాజు మన్నార్ని వివాహం చేసుకుని వేల్లాచి అనే పుత్రికకు జన్మనిచ్చారు. సజావుగా సాగుతున్న కాలంలో వీరత్వానికి చోటుండదు. అందుకే కాలం కొన్ని పరీక్షలు పెడుతుంది. అందులో గెలిస్తేనే నీలో ఉన్న ధైర్యం, తెగువ బయట ప్రపంచానికి తెలుస్తుంది. nachiyar జీవితంలో కూడా అలాంటి పెద్ద తుఫాను వచ్చింది. శివగంగే రాజ్యంపై ఎప్పటినుండో కన్నేసిన ఆర్కాట్ నవాబు కొడుకు బ్రిటిషర్లు పదిహేడు వందల డెబ్బై రెండులో కైలయార్ కోయిల్ యుద్ధంలో ఫిరంగులు, తుపాకులతో ఈస్ట్ ఇండియా సైనికులు విజయం సాధించి రాజును వధించారు. కాని తెల్లదొరల ఎదుట తలవంచడానికి ససేమెరా అన్న velu nachiyar తన బలగంతో కోట నుండి చాకచక్యంగా తప్పించుకొని దిండిగల్ అడవుల్లోకి వెళ్లిపోయారు. కోటను విడిచే ముందు తన భర్త హత్యకు ప్రతీకారం తీర్చుకుంటానని, మళ్లీ రాజ్యాన్ని కైవసం చేసుకుంటానని శపథం చేసిన nachiyar అప్పటి నుండే యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టారు. ఆ సమయంలోనే gopal naicker, సుల్తాన్ hyder ali సహకారంతో మెల్లిగా సైన్యాన్ని సమకూర్చుకున్నారు. పోయిన శక్తిని, నమ్మకాన్ని సైన్యంలో పెంచుతూ ఎనిమిది సంవత్సరాలు కఠోరంగా శ్రమించి యుద్ధానికి ఆయుధాలు సమకూర్చుకున్నారు. తాను అనుకున్న సమయం రానే వచ్చింది. British వారికి వ్యతిరేకంగా సమర శంఖం పూరించింది.
అయితే బలమైన ఆయుధాలు ఉన్న British వారిని మొదట్లోనే చావుదెబ్బ కొట్టాలని nachiyar సైన్యానికి నాయకత్వం వహించిన కుయిలి అనే సైనికాధికారి అనుకుంది. తన ఒంటికి తేనె నూనె రాసుకుని British సైనికులను తప్పించుకుని ఆయుధాగారంలోకి ప్రవేశించింది. తన శరీరానికి నిప్పు అంటించుకుని మంటలను వ్యాపింపజేయడంతో మొత్తం ఆయుధాలన్నీ ధ్వంసమైపోయాయి. వెంటనే nachiyar సైన్యం ఆర్కేడ్ British సేనలపై విరుచుకుపడింది. nachiyar దొరికిన వారిని దొరికినట్లే తెగ నరుకుతూ విజయమే లక్ష్యంగా విజృంభించింది. ఊహించని ఎదురుదాడికి బిత్తరపోయిన బ్రిటిషర్లు లొంగిపోయారు. velunachiyar తన రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని పదిహేడు వందల ఎనభై నుండి పదిహేడు వందల తొంభై వరకు పరిపాలించారు. British వారి అధికారానికి వ్యతిరేకంగా పోరాడిన మొట్టమొదటి భారతీయ మహారాణిగా చరిత్రలో నిలిచిపోయారు. అందుకే ఆమెను తమిళులు వీరమంగై అంటే వీర వనిత అని పిలుచుకుంటున్నారు. ఒక్కసారి British వారి చేతుల్లోకి వెళ్లిన రాజ్యాన్ని మళ్ళీ తిరిగి సాధించుకోవడం అంటే చిన్న విషయం కాదు. కానీ nachiyar తన వీరత్వంతో, తెగువతో అలాంటి అసాధ్యమైన పనిని చేసి చూపించారు. తరువాత పదిహేడు వందల తొంభై ఆరులో ఆమె తుది శ్వాస విడిచారు. వీరి సాహసగాథ తమిళనాడులో ఇప్పటికీ సజీవంగా ఉంది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత భారత ప్రభుత్వం ఆమె పేరిట తపాలా బిళ్లను విడుదల చేశారు. ఆమెను Joan of Arc of India అని పిలుస్తారు. స్వాతంత్ర్య సంగ్రామంలో వేల మంది వీరులున్నా ఎందుకో ఇప్పటి జనరేషన్కి పట్టుమని పది మంది పేర్లు కూడా తెలీదు. మన చరిత్ర మనకు తెలియకుండా పోతుందంటే దాని అర్థం మన మూలాల నుండి, మన సంస్కృతి సంప్రదాయాల నుండి, ముఖ్యంగా మన ఉనికి నుండి మనం దూరం అవుతున్నామని. అదే జరిగితే మళ్ళీ మరో British వారి రూపంలో మనపై పెత్తనం చెలాయిస్తూ ఏమాత్రం మనకి కల్చర్ లేదని కల్చర్ నేర్పించే ప్రయత్నాలు జరుగుతాయి. అలా ఎప్పటికీ జరగకూడదనే మా ఈ ప్రయత్నం. జై హింద్.